నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
ఇక వృశ్చిక రాశి లేదా వృశ్చిక లగ్నం. ఈ వృశ్చిక రాశి లేదా వృశ్చిక లగ్నం వాళ్ళకి రెండు వేల ఇరవై మూడు అంటే రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తేదీ వరకు కూడా గురువు గారు ఆరవ స్థానంలో సంచారం. మే ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి సప్తమ స్థానంలో సంచారం. ఇక్కడ చూడండి, వృశ్చిక రాశి లేదా వృశ్చిక లగ్నం వాళ్ళకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే అంటే రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తేదీ వరకు కూడా ఈ ఉద్యోగంలో చాలా ఒత్తిడులు, ఆర్థిక పరమైన ఇబ్బందులు, ఎక్కువ అప్పులు చేయడం లాంటిది, గృహంలో సడన్గా అందరికీ ఒకేసారి ఆరోగ్యం దెబ్బతినడం లాంటిది, గృహ మార్పిడులు సడన్గా రెండు వేల ఇరవై మూడులో ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఖచ్చితంగా గృహ మార్పిడి అనేది జరిగి జరిగి ఉంటుంది. సడన్గా ఇల్లు మారడం లాంటిది జరిగి ఉంటుంది. అందులోన వృశ్చిక రాశిలో పుట్టిన స్త్రీలకు భర్తతో కొంచెం ఒక దూరం అనేది ఏర్పడి ఉంటుంది. అంటే భర్తకు పని భారం అయ్యి ఉద్యోగం చేసే చోటు ఎక్కువ చేసి ఎక్కువ సేపు పనిచేసే ఒక ఆస్కారం ఏర్పడి కొద్దిగా ఒక బాండింగ్, రిలేషన్షిప్, ఆ ఒక ప్రేమని అంతా మిస్ అయిపోయి ఉంటారు వృశ్చిక రాశిలో పుట్టిన స్త్రీలు. అయితే ఇక మీద ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తేదీ నుంచి సప్తమానికి వచ్చేస్తాడో గురువు గారు, సప్తమానికి వచ్చినప్పుడు నూటికి నూరు శాతం ఏదైతే రెండు వేల ఇరవై మూడులో మీరు ఇబ్బందులు పడ్డారో ఆర్థిక విషయంలో, భార్యాభర్తల మధ్య ఒక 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 బాండింగ్ లాంటిది, ఒక ప్రేమ లాంటిది లేకుండా చాలా ఇబ్బంది పడ్డారో అవన్నీ కూడా తగ్గుముఖమయ్యి ఒక మంచి బాండింగ్ పెరగడము, ఇంట్లో శుభకార్యాలు లాంటివి జరగడము, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయ్యే సూచనలు. మీ దశాభుక్తి కూడా చూసుకోండి. అక్కడ దశాభుక్తి కనుక పాజిటివ్గా ఉంటే ఖచ్చితంగా పెళ్ళి అవుతుంది. అక్కడ గనక ఇబ్బందులు ఉన్నప్పుడు, ఇబ్బందికరంగా ఉండే దశ నడుస్తూ ఉంటే, సప్తమాధిపతి గనక బలహీనపడి ఉంటే, ఇప్పుడు మీరు గురు సప్తమ స్థానంలోకి వచ్చినప్పుడు కూడా జస్ట్ మ్యారేజ్ ప్రపోజల్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అయితే మ్యారేజ్ ఫిక్స్ అవ్వడానికి కొద్దిగా డిలే అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అయితే మీ ఒక దశాభుక్తి గనక ఖచ్చితంగా బాగున్నట్లు కనుక అయితే పెళ్ళి అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఏదైతే వృశ్చిక రాశిలో పుట్టిన స్త్రీలకి తన ఒక భర్తతో బాండింగు, ఆ రిలేషన్షిప్, ఆ ఒక ప్రేమ, ఆప్యాయత, ఆ సఖ్యత అనేది లోపించి ఉంటుందో ఇక మీద అవన్నీ కూడా తగ్గిముఖమయ్యి ఇక మీద మంచి ఒక ప్రేమానురాగం పొందడానికి అవకాశాలు ఉంటాయి.
భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఎక్కడైనా ఒక ట్రిప్ లాంటిది వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కుటుంబం ఎక్స్పాన్షన్ అయ్యే సూచనలు ఉంటాయి. ఎక్స్పాన్షన్ అంటే గురుగ్రహము ఎక్స్పాన్షన్ ప్లానెట్, ఏది ఇచ్చినా ఖచ్చితంగా ఆయన ఇచ్చి తీరుతాడు. అంటే ఆయన ఇచ్చినప్పుడు తన్ని మళ్ళీ తీసుకోవడం అనేది ఉండదు, అంటే ఇస్తూను పోవడమే అంతే. అంటే ద్వితీయాధిపతి పంచమాధిపతి సప్తమ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి ఎక్స్పాన్షన్ అంటే ఏంటి? కుటుంబంలో ఎక్స్పాన్షన్ అంటే మీకు వివాహం కాని వాళ్ళకి వివాహం అయ్యి మీ భార్య లేదా భర్త ఇంటికి రావడము, అంటే ఒక కుటు ఒక ఫ్యామిలీ మెంబర్ ఎక్స్ట్రా అయినట్టు ఎక్స్పాన్షన్ ప్లానెట్. తర్వాత సంతానం కాని వాళ్ళకి సంతానం జరగడము, పాప లేదా బాబు రావడము ఇంటికి ఇంటికి ఎక్స్పాన్షన్ అవ్వడము అంటే విస్తరించడము. సో ఇలా ఎక్స్పాన్షన్ ప్లానెట్ సప్తమ స్థానంకి వచ్చినప్పుడు సంపూర్ణమైన గురుబలం ఉంటున్నది. మీకు అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ ఆ ఒక శని ఇచ్చే చెడు ఫలితాలు మీకు ఇప్పుడు తెలియ అది మీకు అంతా మీకు ఫీల్ అవ్వవు. యాక్చువల్లీ చెడు ఫలితాలు ఆయన ఇచ్చినప్పటికీ అంత ఫీల్గా ఉండదు. అంటే బాధ కలిగించడం లాంటివి ఇవన్నీ ఉండదు. ఎందుకంటే గురు ఒక బలం అనేది కనిపిస్తూ ఉంటుంది, గురుబలం వచ్చి ఉంటుంది. గురువు మీకు జన్మరాశికి చూస్తున్నాడు కాబట్టి శని మీకు ఎంత చెడ ఎంత చెడు చేయాలనుకున్నప్పటికీ గురువు మనకి మన రాశిని చూస్తున్నాడు, లగ్నం చూస్తున్నాడు కాబట్టి ఎటువంటి ఆ ఒక్క ఏదైతే చెడు ఫలితాలు మీకు వస్తూ ఉంటాయో అవన్నీ మీకు కనిపించవు, ఫీల్ అవ్వరు. సో ఆరో స్థానంలో ఉన్నప్పుడు ఫీల్ అయ్యారు, మీకు కనిపించాయి ప్రాబ్లమ్స్, అయ్యో నాకు ఇట్లా ప్రాబ్లం అవుతా ఉంది. సో ఇలాంటివి మీకు మీరు ఫేస్ చేశారు యాక్చువల్లీ. బట్ సప్తమానికి వచ్చాడు కాబట్టి గురుబలం ఉంటున్నది కాబట్టి శని మీకు ఎంత ఇబ్బంది పెట్టాలనుకున్నా మీకు అది కనిపించదు. ఆ ఒక కష్టాలు మీ యొక్క కంటికి కూడా రావు, కంటి ముందుకు కూడా రావు. ఏదో వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోవడము, అలాగే మర్చిపోవడం లాంటివి కనిపిస్తూ ఉంటుంది. కొత్త కొత్త మిత్రులు పరిచయం అవడము, ఈ సమయంలో మీకు మంచి గురువు దొరకడం లాంటివి. సో ఇలాంటివి కూడా మీకు పాజిటివ్గా ఉండబోతున్నది. మంచి ఒక గురువు మీకు దొరకడము, ఆకస్మికంగా అలాంటి ప్రయాణంలో కావచ్చు, ఇట్లా ఆకస్మికంగా మీరు మీకు ఒక మంచి గురువు దొరకడం లాంటివి కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. మొత్తానికి గురుబలం అనేది వృశ్చిక రాశి వృశ్చిక లగ్నానికి రాబోతున్నది. ఇక మీద మీకు చాలా మంచి ఫలితాలు కలగబోతున్నాయి కాబట్టి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ వృశ్ ఈ ఒక వృశ్చిక రాశి లేదా వృశ్చిక లగ్నం వాళ్ళు మరిన్ని శుభ ఫలితాల కోసం దత్తాత్రేయ లేదా శ్రీపాద శ్రీవల్లభ చరితామృత చదవడానికి ప్రయత్నం చేయండి. ఒకసారి కురువపురానికి వెళ్ళి రావడానికి ప్రయత్నం చేయండి. నలభై రెండుల పా నలభై రెండు రోజుల పాటు నువ్వుల ఒత్తులతో, అంటే ఒక బ్లాక్ నల్ల ఒక చిన్నది ఆ క్లాత్ తీసుకుని దాంట్లో నువ్వులు వేసేసి దాన్ని కట్టేసి దాన్ని దీపంలాగా ఆంజనేయ స్వామి గుడిలో వెలిగించడానికి ప్రయత్నం చేయండి. నల్ల నువ్వుల ఒత్తులు అంటే మనకి స్టోర్లో కూడా దొరుకుతాయి. ఒక ఫార్టీ టూ డేస్ నల్ల నువ్వుల ఒత్తులు ఒత్తులని ఆంజనేయ స్వామి వారి దగ్గర వెలిగించడానికి ప్రయత్నం చేయండి. ఫార్టీ టూ డేస్ కూడా హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదువుకోవడానికి ప్రయత్నం చేస్తే మరిన్ని శుభ ఫలితాలు మీకు అందుతాయి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు.